నాన్న, మీకు ఒక విషయం చెప్తాను, వినండి. ఇది మీకు ఏమైనా ఉపయోగపడుతుందంటే ఆలోచించండి, నచ్చితే ఆచరించండి, లేకపోతే కనుక విని వదిలేసేయండి, పర్వాలేదు. ఏంటంటే నాన్న, మీరేమిటో మీ మనస్తత్వం ఏమిటో తెలుసుండి మిమ్మల్ని మానసిక చిత్రవధ క్షోభను అనుభవించేలా చేసి మీకు ఒక గట్టి నమ్మక ద్రోహాన్ని కనుక మీకు చవి చూపించారంటే ఆ వ్యధ ఎంత నాన్న, ఆ క్షోభ ఎంతలా ఉంటుంది చెప్పండి కదా. ఇలాంటి బాధపడుతున్నటువంటి వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు, కోకొల్లలు, లెక్క పక్కలేదు. అందుకే మీకు చెప్తున్నాను, ఒక్క విషయం ఆలోచించండి. ఈ తప్పు వాళ్ళదా మీదా? మీదే కదా. అది మీ మీదే పెట్టుకోండి. మీ తప్పున్నా లేకపోయినా ఈ నెపాన్ని మీ మీద పెట్టుకుంటేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. వాళ్ళ మీద పెడితే ఎప్పటికీ సమస్యకు పరిష్కారం దొరకదు, మీకు మనశ్శాంతి లభించదు, మీకు ఒక కొత్త జీవితం అనేది రాదనమాట. వాళ్ళ జీవితంతో వాళ్లే ఒక ఆటలాడుకుంటున్నటువంటి వాళ్ళు ఎదుటి వాళ్ళ జీవితంతో ఒక ఆటలాడుకుని వాళ్ళకు చుక్కలు చూపించడం వాళ్ళకు లెక్క చెప్పండి. వాళ్ళ జీవితాన్నే వాళ్ళు ఆటలాడుకుని వాళ్ళని ఒక చదరంగంగా చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఎదుటి వాళ్ళ జీవితంతో ఒక ఆటలాడుకుని వాళ్ళని మట్టి కరిపించడం అనేది వాళ్ళకు లెక్క చెప్పండి, కాదు కదా. కాబట్టి మీరు కాస్త ఈ విషయాన్ని ఆలోచించి ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుందనేది మీరే ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుని జీవితంలో అడుగులు ముందుకు.